ప్రజానాయకుడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ బీజేపీ రాష్ట్ర నాయకులు క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్ ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు నక్కెల బాబురావు, క్రొవ్విడి సురేష్, ఎన్ఎస్ఎస్ చంద్రశేఖర్ సౌజన్యంతో స్థానిక గౌతమి జీవకారుణ్య సంఘం వృద్ధాశ్రమంలో వృద్ధ మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం నాయకులు మాట్లాడారు. దేశంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తూ దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ప్రపంచంలోనే దేశానికి గుర్తింపు తీసుకొచ్చిన నాయకుడు మోదీ అని రాష్ట్ర అధ్యక్షురాలు స్థానిక ఎంపీ పురంధేశ్వరి ఆదేశానుసారం ఆయుష్మాన్ భారత్లో డెబ్బై సంవత్సరాల వృద్ధులందరికీ ఐదు లక్షల ఉచిత ఆరోగ్య బీమా ఇచ్చిన సందర్భంగా వృద్ధులకు ఈ కార్యక్రమం చేయడం జరిగిందన్నారు. అనంతరం మోదీకి ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు కల్పించాలని ఆకాంక్షించారు.
రండి చౌదరి గారు,
ఉండండి, అవనివ్వండి, ఏమండి క్లియర్ అవనివ్వండి, అక్కడ క్లియర్ అయ్యే పంపించండి.
కవర్లు తీసేయండి.
సారీ సార్,
రండి సతీష్ గారు, రండి.
ఇచ్చే ఫోన్ ఎదురెడితే తీసి పడేస్తే రండి,
కృప గారు, సార్ సార్
అలా అలా వెళ్ళిపోండి అమ్మ, అలా వెళ్ళిపోండి,
అలా వెనక్కి, అలా వెనక్కి, చేతులు తీయండి, చేతులు తీయండి.
అలా అలా వెనక్కి.
దా లక్ష్మి. చౌదరి గారు, ఏదో చూడండి.
ఇలా ఇలా ఇలా
ఏమండి ఏమండి
దా తమ్ముడు వెంకటరావు సార్,
ఏడే మీరు చెయ్యి ఒప్పకండి గురుగారు.
మీరు ఎదరగుండా ఇటు చెయ్యి ఊపుతారేటండి?
ఇచ్చేయండి.
గణేష్ రెడ్డి,
అటేపుకి వెళ్ళిపోండి, అటేపుకి వెళ్ళిపోండి మీరు.
లలిత్ రావయ్యా, నీ వేరే కాకని పెట్టుకోకుండా పెద్ద అర్జెంటు
కాదు, ఎక్కడికి వెళ్ళట్లేదు.
ఉండదు కాక ఉండు పది నిమిషాలు ఇచ్చేదాకా ఎదరా
ఓకే అండి, ఓకే అండి. గురుగారు ఏంటి సార్ అడ్డంగా వస్తారు మీరు? అడ్డం రావచ్చు కదా.
వచ్చేయ్.
ఓకే ఓకే అండి.
రైట్, వచ్చేయమ్మా, వచ్చేయ్,
అమ్మ వస్తారా? బామ్మ గారు, కుమారి గారు రండి, కుమారి గారు మీరు రండి.
వచ్చేయమ్మా, వచ్చే వచ్చేయండి, వచ్చేయండి.
దామ్మా లలిత, ఎంపీ దా రాజేశ్వరి, తులసి, లక్ష్మి, మీ ఆయన గారు దా, పల్లా శ్రీను దా, దా లోకరాజు దా, గోవిందు
అడ్లే పక్క వెళ్ళిపోతున్నారు.
అలాగే వెళ్ళిపోండి మీ వరకు.
నడమ్మా, నడు నడు.
పక్క వచ్చేయండి, ఇంకా లైన్లోకి వచ్చేయండి.
ఇవ్వండి, ఇందాక నుంచి ఇస్తాను ఇస్తాను అంటున్నారు, ఇస్తలేదే.
ఓకే అండి, ఓకే.
ఓకే అండి, రైట్. అవునండి, మీరు రండి, మీరు రండి, ఇవ్వండి సరే.
ఓకే అమ్మా, ఓకే.
ఆయన ఎలా చూడు, చీర పట్టుకుంటారు.
సార్ మీరు చెయ్యి ఒప్పుకోండి సార్ కొంచెం, మీరు కూడా తెలుసున్న వాళ్ళు కూడా చేస్తుంటే.
అయిపోయింది అయిపోయింది. ఆవిడ లక్ష్మీ ఆయన ఫోటో తీయమని ఆయన తీసుకోవడం మీరు తీసారు మరి ఆయన.
ఉమ్.
ప్రియతమ నాయకులు, భారతదేశ ప్రియతమ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గౌతమి జీవకారుణ్య సంఘ వృద్ధాశ్రమంలో మహిళలకి చీరలు, వృద్ధులకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి భారతీయ జనతా పార్టీ నాయకులు కంటిపూడి సర్వారెడ్డి గారు, కోవిడి సురేష్ కుమార్ గారు, నక్కెల బాబురావు గారు, ఎన్ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆర్థిక సహాయం చేసి వాళ్ళు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారు అన్ని వర్గాల ప్రజలను కూడా మెప్పు పొందుతూ అన్ని వర్గాలకు కూడా సేవ చేస్తూ వారి వారి అవసరాలు తీర్చే విధంగా దేశాన్ని పది సంవత్సరాల నుంచి పరిపాలించని చూసి ఈనాటి ప్రజలు మళ్ళీ వారికి మూడోసారి అధికారం కట్టబెట్టడం జరిగింది. ఆ సందర్భంగా మోడీ గారు మరింత దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, మరింత ఆర్థిక రంగంలో పురోగతి సాధించాలని చెప్పి ఆయనకి భగవంతుడు ఆయు ఆయుష్ ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలని అందించాలని కోరుకుంటూ ఇవాళ పెద్దలు అందరం కూడా ఈ పెద్ద తల్లి మహాతల్లులకి చీరలు పంపిణీ జరిగింది. వాళ్ళు కూడా మోడీ గారిని ఆశీర్వదించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో జాయిన్ అయినటువంటి బీజేపీ నాయకులు సుమారు డెబ్బై ఐదు మందికి ఇవ్వడం జరిగింది.
సుమారు ఎంతమందికి ఇస్తారు సార్?
వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
भारत माता की जय। मैं ललित कुमार जैन आज नरेंद्र मोदी जी के जन्मतिथि पर चौहत्तरवें साल के उपलक्ष्य में हम यहाँ सब कार्यकर्ताओं ने मिलके बीजेपी बाल सुब्रमण्यम सिंह और सब मिलके यहाँ पचहत्तर महिलाओं को, वृद्ध महिलाएं यहाँ पे जीव कारुण्य संगम में पचहत्तर महिलाओं को साड़ियों का वितरण किया। उसके हिसाब से हमने उनके आशीर्वाद लेके मोदी जी को उम्र भर खुश रहे, खुशहाल रहे, इसी हिसाब से हम सब मिलकर भारत माता की जय।